This is the Pune anjira అండి. దీని హీల్డింగ్ చూసారా, హెవీ హీల్డింగ్ ఎలా వచ్చినాయో, ఫుల్ హీల్డింగ్ అండి. చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ హీల్డింగ్ అండి. ఇది మనం టబ్లో పెట్టుకుంటే పెంచేసుకోవచ్చండి. ప్రజెంట్ ఈ వెరైటీ మన కేకే రాజా ఫామ్లో ప్రజెంట్ అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వన్ ఇయర్ ప్లాంట్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, మన వాట్సాప్లో పంపించండి. మీకు ఒక లిస్ట్ పంపిస్తాం ఆయన పెడితేనే అక్కడి నుంచి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. టూ ఇయర్స్ ప్లాంట్స్ అయితే అండి, ఇవన్నీ టూ ఇయర్స్ ప్లాంట్స్ అండి. మన ఫామ్కి వచ్చి తీసుకోవచ్చండి. లేదంటే అక్కడి నుంచి మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు వెహికల్లో పంపిస్తారండి. చూసారుగా, ఒకసారి మన ఫామ్ని విజిట్ చేయండి. Kadiyam K K Raja, Kadiyam canal రోడ్లో ఉంటుంది. గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే మా లొకేషన్ సెండ్ అవుద్దండి మీకు. కేకే రాజా అని గూగుల్లో సెర్చ్ చేస్తే మా లొకేషన్ సెండ్ అవుద్ది మీకు. రండి ఒకసారి విజిట్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.